ఏంటి సీత, నేను పంపే ఉత్తరం కోసం ఎదురు చూస్తున్నావు కదా? నాకు కూడా నిన్ను ఎప్పుడెప్పుడు చూడాలా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. నీకు ఉత్తరం రాయడానికి కూడా తీరిక ఉండట్లేదు నాకు. అంత బిజీగా ఉంది ఇక్కడ పని. ఇంకేంటి సీత, సమయానికి తింటున్నావా లేదా? లేదా నన్నే తలుచుకుంటూ పరధ్యానంలో ఉంటున్నావా? మొదటి నెల జీతం అందింది, ఇంటికి పంపాను. అమ్మా నాన్న సంతోషపడ్డారు. అన్నీ కుదుటపడ్డాక మన విషయం కూడా మా ఇంట్లో చెప్తాను. ఇంటి దగ్గర ఏదో పనుందని అమ్మ రమ్మంటుంది. ఈ నెలాఖరున వస్తున్నాను. నువ్వు నాకు ఉత్తరం రాసినా ఇక్కడ చదివే తీరిక ఉండట్లేదు. వచ్చిన తర్వాత నేనే నిన్ను కలుసుకుంటాను. అప్పటి వరకు నువ్వు జాగ్రత్త. ఇట్లు రామకృష్ణ.